కాంగ్రెస్ కూర్చో కూర్చో, ఏం మాట్లాడుతా?
మీరు ఏ పార్టీ? ఏం
కూర్చో.
ఇది పార్టీలకు సంబంధం లేదు.
ఏం మాట్లాడుతున్నావు?
ఏ పార్టీ?
తమాషా. ఇప్పుడు కాంగ్రెస్ లో ఉన్నా, ఏం మాట్లాడుతున్నావు? కాంగ్రెస్ కాంగ్రెస్ కాంగ్రెస్.
ఏ పార్టీ?
చల్ చల్ చల్, ఏం మాట్లాడుతున్నావు? చల్ బరాబర్ కాంగ్రెస్. ఏ బా ఏ బా మేడం, ఏం మాట్లాడుతున్నావు? ఏం మాట్లాడుతున్నావు? మీరు ఎంతమంది పార్టీ మార్చుకోలే? ఎంతమంది పార్టీ మార్చుకోలే? పార్టీ పార్టీ మీరు మీరు పార్టీ వాళ్ళు ఇదివరకు ఎంతమంది పార్టీ మార్చుకోలే? ఎంతమంది పార్టీ మార్చుకోవాలి?
సిగ్గులేరా నీకు? ఎమ్మెల్యే అయితే ఏ పార్టీ? ఏ పార్టీ? మాట్లాడదు. ఏ మీటింగ్ అయినా మాట్లాడదు. మైక్ అరే మైక్ మాట్లాడదు, మాట్లాడదు. నా ఇష్టం, నేను అడుగుతా. నా పీపుల్, మా పార్టీ మా పార్టీ
మాట్లాడు. మాట్లాడు జగిత్యాల మాట్లాడు.
పద్ధతి కాదు, గౌరవం ఉండాలి.
ప్రజలతో ఎన్నుకోమాట
ఎందుకు ఎందుకు మాట్లాడదు? అరే ఎందుకు మాట్లాడదు? అరే ఏ పార్టీతో గెలిచిరు? ఏ పార్టీలో గెలిచిరు? అరే అరే why is not right? అరే you tell me why is not right? You tell me why is not right? You tell me what is not right? You tell me what is not right? You tell me why? Hey ఏ అగవా
తీసుకెళ్ళారు, తీసుకెళ్ళి తీసుకెళ్ళి.
అన్నం తింటుంటే గట్టిగా దమ్ముంటే KCR గారు పెట్టిన భిక్షని రాజీనామా చేసి కాంగ్రెస్ టికెట్ మీద పోటీ చేయమని గెలుస్తాడో చూద్దాం. అదే జగిత్యాలో అంత పెద్ద మొగోడైతే చేయమని చెప్పు. KCR గారికి ఇచ్చిన భిక్షకి సిగ్గు లేకుండా ఇంకా వచ్చి స్టేజ్ మీద కూర్చొని సిగ్గు శరం లజ్జ మానం ఉందా ఆయనకు? అసలు అన్నం తి అన్నం తింటున్నా పెండ తింటున్నా. ఆయన ఒక్కనే కాదు, ఉన్న పది మంది ఎమ్మెల్యేలు కూడా రాబోయే కాలంలో ఎక్కడ కూడా తిరగనీయం, ఇదే విధంగా అడ్డుకుంటాం. నీకు దమ్ముంటే వాళ్ళు మొగోళ్ళే అయితే వాళ్ళని రాజీనామా చేయమని చెప్పు. KCR గారు పెట్టిన భిక్ష అది, రాజీనామా చేయమని.